నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గురువారం ఉపాధి హామీ ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఎంపీడీఓ శంకర్ అధ్యక్షతన నిర్వహించిన ఈ ప్రజావేదిక కార్యక్రమానికి జిల్లా డీఆర్డీఏ పీడీ సాయాగౌడ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మండలంలో గత ఏడాది కాలంగా నిర్వహించిన ఉపాధి హామీ పనులపై జరిగిన ఆడిట్ నివేదికను ఆడిట్ బృందం ప్రజావేదికలో వివరించారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ గ్రామాలలో ఉపాధి హామీ పనులలో జరిగిన అవకతవకలపై ఆడిట్ బృందం డీఆర్డీఏ పీడీ సాయాగౌడ్ సమక్షంలో వెల్లడించారు. ఈ సందర్భంగా పలు గ్రామాలలో జరిగిన ఉపాధి హామీ పనులను తెలిపే గుర్తింపు నేమ్ బోర్డులను సిమెంటుతో ఏర్పాటు చేయకుండా మట్టితో పాతిపెట్టి బిల్లులు డ్రా చేసుకున్నారని ఆడిట్ బృందం ప్రజావేదికలో వెల్లడించింది. అధికారుల సంతకాలు లేకుండా బిల్లులు చెల్లించారని, పనులు చేసిన వాటికంటే అదనంగా బిల్లులు చెల్లించారని, పనులు చేసిన కూలీలకు ఇంతవరకు కూలీ డబ్బులు ఇవ్వలేదని సామాజిక తనిఖీ బృందం వెల్లడించింది. ఉపాధి పనులకు సంబంధించిన పనులలో కొలతలు లేకున్నా కూలీ డబ్బులు ఇచ్చారని, ఇష్టానుసారంగా కూలీ డబ్బులు చెల్లించారని వెల్లడించారు. మెటల్ వర్కుకు సంబంధించి జరిగిన లక్షలాది రూపాయలకు సంబంధించిన రికార్డులు లేవని వెల్లడించారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన ఉపాధి హామీ అవకతవకలపై, అవినీతిపై సామాజిక తనిఖీ బృందం వెల్లడించిన అంశాలపై జిల్లా డీఆర్డీఏ పీడీ చర్చించకపోవడం కొసమెరుపు. వివిధ అంశాలపై అధికారులను గాని, ఫీల్డ్ అసిస్టెంట్లను గాని వివరణ అడగకుండా మరోసారి ఇలా చేయకండి అంటూ సున్నితంగా చెబుతూ తూతూ మంత్రంగా సామాజిక తనిఖీ ప్రజావేదికను ముగించారు.
ఇప్పుడు రాలేదండి. Next twenty seven
sir next చేస్తే పే ఆర్డర్ లోపల ఐదు ఐదు రోజులు అని చెప్పి జనరేట్ కావడం వల్ల మూడు రోజులకు గాను అదనంగా మూడు వందల యాభై రూపాయలు అనేది పేమెంట్ చేయడం జరిగింది సార్. వేజ్ వేజ్ వచ్చేసి ఆరు వేల ఒక వన్ ఆరు వేల ఏడు వందల పదిహేడు రూపాయలు, మెటీరియల్ వచ్చేసి పదకొండు వందల ఇరవై రెండు రూపాయలు, మొత్తం వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది సంబంధించి రికార్డు అనేది తనిఖీ బృందానికి ఇవ్వలేదు sir.
not given records ఏంటి అసలు ఇది?
ఇది last year sir, last year సంబంధించిన రికార్డులు సబ్మిట్ నెక్స్ట్ ఇయర్ అని అన్నారు సార్.
sir
అవి ఇప్పటికి కూడా ఇవ్వలేదు
ఆ, ఎందుకు వచ్చినాయి? మీ దగ్గర ప్రతి జీపీలో ఉన్నాయి. ఏం చేద్దాం మరి? ఇవి డాక్యుమెంట్స్ అంటే ఎట్లా?
సార్.
నలభై ఎనిమిది వేల ఒక వంద పద్నాలుగు, మెటీరియల్ పరంగా నలభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలు, టోటల్ వచ్చేసి ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మొత్తం పనులు వచ్చేసి పద పదిహేడు పనులు పదిహేడు పనులు సార్. సార్ ఇష్యూ నెంబర్ ఎనిమిది వచ్చేసి కెనాల్ బండ్ ప్లాంటేషన్స్ అనేది అలీసాగర్ గార్డెన్ నందు వెయ్యి మొక్కలు నాటడం జరిగింది. అన్ని మొక్కలు కూడా బ్రతుకున్నాయి సార్ ఇక్కడ.
తొమ్మిది
సార్ ఇష్యూ నెంబర్ నైన్ వచ్చేసి రోజ్గార్ రిజిస్టర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరియు దీనిలో డిమాండ్ మరియు లో డిమాండ్ అనే అంశంల పైన అవగాహన కల్పించడం జరుగుతుంది సార్ ఇక్కడ.
Issue number twenty five sir, గ్రామ పంచాయతీ నందు సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డు అనేది ఏర్పాటు చేయలేదు సార్.
చెప్పండి సార్, ఎంత సెక్రటరీ?
వర్క్ అలగేషన్ డీటెయిల్స్ అనేటివి గ్రామ పంచాయతీ నందు అ- అతికించడం లేదు sir. Issue number twenty seven sir, Rozgar Divas register అనేది అప్డేషన్ చేయడం లేదు సార్. నాలుగు నెలలు మాత్రమే అప్డేషన్ చేయడం జరిగింది, మిగిలిన నెలలు అప్డేషన్ చేయలేదు sir. Issue number twenty eight sir, హరితవనాల plantation నందు రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మొక్కలు నాటడం జరిగింది సార్. తనిఖీ బృందం వెళ్ళి లెక్కించగా పదిహేను వందల ఎనభై మొక్కలు బ్రతికి ఉన్నాయి, ఆరు వందల నలభై ఆరు మొక్కలు చనిపోవడం జరిగింది sir. Issue number twenty nine sir, community plantation work ఐడీలందు రెండు వేల రెండు వందల పదకొండు మొక్కలు నాటడం జరిగింది సార్. తనిఖీ బృందం వెళ్ళి లెక్కించగా పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మొక్కలు బ్రతికి ఉన్నాయి, ఏడు వందల పదమూడు మొక్కలు లేవు సార్.
పదిహేనో విడత సామాజిక తనిఖీల్లో భాగంగా ఇప్పటి వరకు పదకొండు గ్రామ పంచాయతీలు కంప్లీట్ కావడం జరిగింది. మిగతా ఆరు ఉన్నాయి. ఈ అంటే ఈ మనకి సోషల్ ఆడిట్లో అన్ని గ్రామ పంచాయతీలో చిన్న చిన్న ఫైండ్ అవుట్స్ వస్తున్నాయి. ఏంటంటే ఆ, రోజ్గార్ దివస్ కండక్ట్ చేయట్లేదని. రోజ్గార్ దివస్ అంటే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం ప్రతి నెల నాలుగు శుక్రవారం జరిపే ఒక గ్రామ సభ పెట్టి కూలీలకు వాళ్ళ హక్కులు ఏంటో చెప్పాలి. ఈ విషయం వాళ్ళందరికీ చెప్పినాము ఆ సెక్రటరీలకు. ఇప్పటి నుంచి నిర్వహిస్తున్నారు. ఏం లేదు, వర్క్ సైట్లోనే ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి దానికి సంబంధించిన అంశాలన్నీ తెలియజేస్తారు. అంతే అదే కాకుండా కొన్ని నామ్స్ ఉన్నాయి. సెవెన్ రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలా, మెయింటైన్ చేశారు. కానీ చిన్న చిన్న ఏంటంటే ఫిర్యాదు రిజిస్టర్ అని ఉంటుంది. ఫిర్యాదు రిజిస్టర్ అంటే అంటే మన వాళ్ళకి వచ్చినాయా అని దాదాపు ఎక్కడ కూడా దాని మీద అంటే రిటర్న్గా ఫిర్యాదులు ఇయ్యరు కాబట్టి నిల్లే ఉంటుంది. కానీ ఆ రిజిస్టరు చూపెట్టలేదని రాస్తారు. అట్లాంటి చిన్న చిన్న రిజిస్టర్లు కూడా మెయింటైన్ చేయాలి. వర్క్ ఫైల్ ఉంటుంది. వర్క్ ఫైల్లో వర్క్ ఫైల్లో అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. కానీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కొన్ని లేవు, అవి డౌన్లోడ్ కావట్లేదు అంటారు. అవి కూడా పెట్టేస్తే చాలా పోతాయి. కొన్ని ఏంటంటే కొన్ని జీపీలలో మనకి ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ మస్టర్ అని ఉంటుంది, ఫీల్డ్లోనే తీసుకోవాలి. ఆ రోజు తీసుకుంటారు, కానీ తీసుకునేటప్పుడు ఒక్కోసారి అక్కడ అసలు కనిపించదు, అది అసలు అటెండెన్స్ పడ్డదా లేదా తెలియదు. అట్లనే ఆదివారం కూడా అంటే పడ్డదో తెలియక ఇంకోటి ఇంకో రోజు చేస్తారు, అది ఆదివారం నాడు నెక్స్ట్ డే తీసుకుంటారు. దానివల్ల ఆదివారం వర్క్ జరగదు, కానీ ఆదివారం వర్క్ పడ్డట్టు చూపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఏం ఏడు ఆప్షన్ ఇస్తేనేమో తీయొచ్చు, ఏడు ఆప్షన్ తీయరాదు కాబట్టి ఆటోమేటిక్గా ఆరు రోజులకు వచ్చే పేమెంట్ ఏడు రోజులకు చేస్తారు. అదే పేమెంట్ వాళ్ళకి ఏడు రోజులు పడిపోతాయి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటున్నాయి ఇప్పుడు, అవన్నీ రాకుండా చూస్తాం. ఎక్కడైతే ఏదన్నా మిస్టేక్ జరిగితే వాళ్ళందరికీ కూడా ఈ రిజిస్టర్లను ఇవన్నీ సక్రమంగా మెయింటైన్ చేయమని వాళ్ళందరికీ కూడా పెనాల్టీ వేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇష్యూస్ రాకుండా చూస్తాం.